అండి నమస్తే, మీ Vijaya Ramesh vlogs. నేనేం చెప్పబోయేది ఏంటంటే, మనం ఏ కాలమైనా ఉల్లిగడ్డలు రేట్ ఎక్కువ అవుతుందేమో అని మనం చాలా నిల్వ పెట్టుకుంటాం, చాలా కొంటాం. ఎందుకంటే ఇక ఉల్లిగడ్డతో లేనిది ఏ కర్రీస్ అయినా చెయ్యరాదు. ఆనియన్స్ కూడా అంటారు, నాకు ఇంగ్లీష్ రాదు కదా, తెలుగులో మాత్రమే చెప్తున్నా, ఏమనుకోకండి ప్లీజ్. ఇదిగో నేనైతే ఉల్లిగడ్డలు ఒకటేసారి పది కిలోలు అట్టా తీసుకుంటాను. తీసుకొని ఎండబెడతా బాగా. ఎండబెట్టినాక ఏమవుతుందంటే మనం ఒక కాడనే ఇట్లా పెడతాం కదా, ఏం మొత్తం మొలకలు లెక్క వస్తుంది దీంట్లో. ఇదిగో ఇట్లా మొలకలు లెక్క వస్తుంది చూసిర్రా. మన చిన్న చిన్న మనం కొంచెం తడి చేయి తగిలినా కొంచెం తడిగా ఉన్నా ఏమవుతుందంటే మొలకలు లెక్క వస్తుంది. ఈ మొలక వచ్చింది ఏం చేయాలంటే మనం పడేయద్దు. ఆ మొలకని పడేస్తే ఇప్పుడు ఖరాబ్ అయిందని మనం విసిరేస్తాం. విసిరేస్తే దీనికి వచ్చే లాభం ఏం లేదు కదా. ఇదిగో ఇట్లా ఇది మొలక వచ్చింది, ఇది మొలక వచ్చింది కదా. ఈ మొలక ఎన్ని ఇట్లనే రెండు రోజులు ఇట్లనే పక్కన పెట్టాలి. ఇది దీని దంటకి ఇట్లా కొంచెం ఆ మొలక పెరుగుతూ ఉంటుంది, చాలా పెరుగుతుంది. అది అది ఏము ఖరాబ్ అవుతుందని మనం పక్కన పెట్టాలి, పడేయద్దు. పడేయకుండా పక్కన పెట్టండి. పక్కన పెడితే ఏమవుతుంది, అది కొంచెం కొంచెం ఆకు లెక్క రెండు ఇంత కొంచెం ఆకు వస్తుంది కదా, దాన్ని తీసుకోపోయి ఖాళీ ప్లేస్ ఉన్నోళ్ళు మాత్రమే ఇది చెప్తున్నా. ఖాళీ ప్లేస్ లేకుంటే మనం పూల కుండి ఉంటుంది కదా, దాంట్లో కొంచెం ఎర్రమట్టేసి ఆ గడ్డ ఎట్ట ఉందో ఆ మొలకని పైకి వచ్చేటట్టు భాగానికి ఇట్లా చేసి నిమ్మనంగా నాటండి. నాటితే ఏమవుతుంది, రోజుకింత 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 అది మనకు ఉల్లి ఆకు అవుతుంది. ఇంట్లో మనం నేనైతే ఇప్పటికి ఇంట్లో పెట్టినాను, రెండు మూడు సార్లు కోసి వండినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మనం కెమికల్ వాడం కదా, అందుకనే ఇది మన భూమి మంచి మట్టి పెట్టి మనం మంచిగా పెడతాం, ఏ మందు లేకుండా పెడతాం కాబట్టి ఉల్లి నారు చాలా మంచిగా హెల్త్కి కూడా బాగుంటుంది. ఇగో నేను ఈ ఉల్లిగడ్డ అయితే మీకు చూపిస్తాను ఇప్పుడండి, చూడండి. నేను పెట్టిన మొక్కలు తోమి పెట్టిన పెట్టి కూడా ఇప్పుడు ఏదైనా సరే ఉల్లిగడ్డ ఖరాబ్ అయింది. ఇగో ఇట్లా కొమ్ము పైకి వచ్చేటట్టు, ఇది కింద వచ్చేటట్టు ఇట్లా మట్టి కప్పాలి. ఆ కొమ్ము అనేది పైకి కనబడాలి. ఆకు ఉన్నదిగా, ఆకు ఇదిగో కొంచెం కనబడుతుంది చూడండి, ఇట్లా కనబడాలి. కనబడితే ఏమవుతుందంటే పది పన్నెండు రోజుల్లో ఇట్లా ఆకు. నేనైతే ఇగో వేస్ట్ చేయను, ఉల్లిగడ్డ పడేయను, మనకు ప్లేస్ ఉంది కదా అని ఉల్లినారు చూసారా, ఇట్లా ఖరాబైన గడ్డలతోనే ఇట్లా ఉల్లినారు ఇంట్లోనే తయారు చేసుకున్నా. చాలా హెల్తీగా ఉంటుంది, మనం తినడానికి కూడా బాగుంటుంది, న్యాచురల్గా ఉంటుంది. చూడండి, నమ్మకుంటే నేను రియల్గా చూపిస్తున్నా.
ఏదైనా ఖరాబ్ అయిన వస్తువు అని పడేయకండి. ఏదైనా సరే, ఇప్పుడు ఎల్లుల్లి ఉంటుంది, ఆ ఎల్లుల్లి కూడా ఇట్టనే తెచ్చి మీకు ప్లేస్ ఉంటే పూల కొండిలో అయినా నాటండి. ప్లేస్ లేని వాళ్ళు పూల కొండిలో నాటండి. ప్లేస్ ఉన్నోళ్ళు ఏమైనా ఏమైనా చెట్ల మొక్కలు పెడతాం కదా, వాళ్ళ మధ్యలో నాటండి. నేను ఏది ఏది కూడా పడేయను. పుంటి ఆకులు కొనుక్కొస్తాం కదా, ఓ పుంటి కూర, గోంగూర అది తీసుకొని ఇదిగో ఇట్లా నాటిన. ఆకులు ఆకులు ఏరేసి కొండి దండలు ఉంటాయి కదా చెట్టు, అవి ఇట్లా నాటిన. ఏదైనా సరే మనం ఉన్న దాంట్లో సర్దుకుపోతే ఏదైనా మనది అన్నట్టు ఉంటుంది. ఉల్లి నారు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నేను అయితే నీ చేసింది చూపిస్తున్నా అంతే, ఏదో గార్డెన్ చేసి అట్లాంటివి ఏం చూపిస్తలేదు. నేను ఉపయోగించేదే నేను యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నా. కానీ ఇక ఉన్నది లేనిది, లేనిది ఉన్నది కేర్ చేసి అయితే పెడతలేండి. ప్లీజ్ అండి, నమ్మండి.